Welcome to my channel.
A A I A ఎలుక. ఏ ఏనుగు. ఐ ఐదు. ఏ ఎద్దు. ఏ ఏనుగు. ఐ ఐరేని. ఏ ఎలుగుబంటు. ఏ ఏరు. ఐ ఐదు. ఏ ర ఎర. ఏ ర ఎర. ఏ ర ఎర. ఏ డ మ ఎడమ. ఏ డ మ ఎడమ. ఏ డ మ ఎడమ. ఏ క రం ఎకరం. ఏ క రం ఎకరం. ఏ క రం ఎకరం. ఎం డ ఎండ. ఎం డ ఎండ. ఎం డ ఎండ. ఎం త ఎంత. ఎం త ఎంత. ఎం త ఎంత. ఏ తం ఏతం. ఏ తం ఏతం. ఏ తం ఏతం. ఏ ల ఏల. ఏ ల ఏల.
ఏ ల ఏల. ఎర ఎడమ ఎకరం ఎండ ఎంత ఏతం ఏల. ఎర ఎడమ ఎకరం ఎండ ఎంత ఏతం ఏల.
Thank you for watching.